ఒక్క మూడేళ్ళు మానుకోండి అని నేను అంటున్నాను.
Okay, thank you very much Rammohan గారు. ఇప్పుడు ప్రస్తుతం మోహన్ గారి దగ్గరికి వెళ్దాం. కాంగ్రెస్ నాయకుడు అయినటువంటి మోహన్ రావు మోహన్ గారు, ప్రస్తుతం ఏదైతే ఒక విషయం చాలా వాయిస్ వస్తుంది ఏంటంటే కాంగ్రెస్ సారీ బీఆర్ఎస్ బీజేపీలో విలీనమైపోతుందని కాంగ్రెస్ చెప్తున్నది. విషయం ఏంటంటే ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఫోన్ ట్యాపింగ్ కేసులలో ఎవరైతే నిందితులుగా పేర్కొనబడ్డారో వాళ్ళందరూ బెయిల్ మీద వచ్చేసారు. ప్రభాకర్ రావు అండ్ శ్యామ్ మన అనే పేరు శ్రవణ్ కుమార్ ఏదైతే అమెరికాలో ఉన్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళు అక్కడ ఒక గ్రీన్ కార్డు వచ్చేసారు. అక్కడేమో ఆయన అమ్నెస్టీ దానికి సంబంధించిన ఆయన దానికి తాను శరణార్థిగా పేర్కొంటూ ఆయన ఒక దాఖలు చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఒక బ్రహ్మాండమైన లీడర్గా ఎదిగిన రేవంత్ రెడ్డి ఈరోజు ఇలా వ్యాఖ్యం చేయడం పట్ల కాంగ్రెస్లో కూడా ఒక అసంతృప్తి కనబడుతుంది. ఎందుకు ఇలా వాడుతున్నారు? బీఆర్ఎస్కు సంబంధించిన సహాయ సహకారాలు తీసుకొని ఆయన మీద ఎప్పుడైతే కేసెస్ ఉన్నాయి సరే సరే, దానికి సంబంధించిన సిబిఐ విచారణ జరుగుతుంది, స్టేట్ విచారణ జరుగుతుంది, ఫోన్ టాపిక్స్ కానీ కాళేశ్వరం కానీ అన్నీ. ఈ విషయంలో రేవంత్ రెడ్డి ఇలా మాట్లాడడం పట్ల మీ వైఖరి ఏంటి? మీరేమంటారు as a Congress leader?
Sir నమస్కారం. సార్ నమస్కారం అండి.
Yes sir, please go ahead.
మీకు ఫోర్ సైడ్ ఛానల్ యాజమాన్యానికి మరియు ఈ యొక్క డిబేట్లో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా నాకు నమస్కారాలు.
ఎస్,
ఇప్పుడు సోదరులు మాట్లాడుతున్నట్టుగా వాస్తవానికి అక్కడ జరుగుతున్నటువంటి వాస్తవాలు వేరండి. అదేంటంటే ఒక్క మనది ఎండ్రికిచ్చల కథ మీకు అందరికీ తెలంగాణ ప్రాంతంలో తెలిసిన అంశమే. ఒక్క ఎండ్రికిచ్చ ఎక్కుతుంటే ఇంకోటి కిందికి పెట్టి లాగుతూ ఉంటుంది, అది ఎక్కని అది పైకి.
ఓకే,
అట్లాగే కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వంలో వచ్చి రేవంత్ రెడ్డి గారు కష్టకాలంలో ప్రభుత్వానికి రావడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. మనం ప్యానల్లో ఉన్నటువంటి అన్ని పార్టీ సోదరులకు అట్లాగే మేధావులైనటువంటి విశ్లేషకులకు కూడా తెలిసిన అంశమే. ఇప్పుడున్న పరిస్థితి దయనీయంగా ఉంది. ఆర్థికంగా మన తెలంగాణ రాష్ట్రం అసలు ఏంటంటే చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. అయినప్పటికీ అయినప్పటికీ పదే పదే అంటున్నామని కాదు, కానీ అయినప్పటికీ ప్రభుత్వాన్ని రన్ చేస్తూ మొదటి తారీఖే ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు ఇస్తూ, అదే మాదిరిగా సంక్షేమాలు ఇస్తూ, అదే మాదిరిగా వాడు ఏది మేము ఏదైతే ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టినామో, ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చామో అవన్నీ one by one one by one one నెరవేరుస్తూ వస్తూ ఉన్న ప్రక్రియలో ఈ నెల పది నెల రెండు నెలల సంవత్సరం రెండు నెలల కాలంలో, డిసెంబర్ తర్వాత ఈ రెండు నెలలు అంటే ఒక పద్నాలుగు నెలల కాలంలో ఇంత మార్పు, గణనీయమైన మార్పు కనబడుతుంది.
పద్నాలుగు
కానీ నా నా యొక్క బాధ ఏంటంటే మిత్రమా, పది సంవత్సరాలు పరిపాలించినటువంటి భారతీయ రాష్ట్ర సమితి పార్టీ ఎక్కడేసినా గొంగడు అక్కడే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పటికీ ఏ అంశాల్లో కూడా విద్య విద్య ఉపాధి, వైద్యం ఏ అంశాల్లో కూడా ఎక్కడ కూడా ఒక్క ఆవగింజంత అభివృద్ధి చెందలేనటువంటి రాష్ట్రంగా పది సంవత్సరాలు నిలబడిపోయింది. కానీ ఈ గడిచిన పది సంవత్సరాల కాలంలో మీకు గణనీయమైన మార్పులు కనపడతాయి మిత్రమా. నేను రెండు మూడు ఎగ్జాంపుల్ ఇస్తాను, అన్ని ఇవ్వను.
ఎందుకంటే సమయం తక్కువ ఉంటుంది కాబట్టి చెప్తున్నా మిత్రమా, మీరు ఒక్కసారి ఆలోచించండి. మనం తెలంగాణ రాష్ట్రము ప్రాణాలు అమరవీరులై ప్రాణాలు ఏమంటే కోల్పోయి తెచ్చుకున్నటువంటి తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ కేవలం నిరుద్యోగాలు, ఉద్యోగాలు కల్పన విషయంలో నీరు, నిధులు, నియామకాలు అన్న మూడు అంశాల మీద తీసుకొచ్చుకున్నాం. కానీ అధికారంలో చేపట్టిన వెంటనే భారతీయ రాష్ట్ర సమితి ఆ మూడింటిని పక్కన పెట్టి కేవలం కల్వకుంట్ల కుటుంబం కడుపు నింపుకునే ప్రక్రియ మొదలుపెట్టి పది సంవత్సరాలు వాళ్ళు కడుపు నింపుకున్నారు, అది ప్రజలకు తెలుసు. ఆ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఆ తీర్పిచ్చడం జరిగింది. గుడ్. నేను ఎందుకు ఇవన్నీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే ఈ సంవత్సరం అంటే పన్ పద్నాలుగు నెలల కాలంలోనే దాదాపు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం అది సత్యమా నిజమా కాదా అనేది సమాజం గ్రహిస్తుంది, సమాజం తెలుసు, అది ఓపెన్ బుక్, పబ్లిక్ డెమో డెమోలో ఉంది అది ఒకటి. రెండవది ఉద్యమకాలను గౌరవించుకోవడం, మూడవది పిల్లల విద్య పట్ల వాళ్ళకి మంచి విద్య కల్పించాలని అన్ని విధాలుగా వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిన ఫీడింగ్లో కానీ, వాళ్ళ వ్యాట్ కానీ, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఆ మెస్ ఛార్జీలు పెంచడం కానీ, డైట్ ఛార్జీలు పెంచడం కానీ, ఈ రకంగా పిల్లల విషయంలో కానీ, అదే రకంగా సంక్షేమాలు ఏం అందట్లేదు అని సోదరులు మన మాట్లాడుతున్నప్పుడు కొద్ది బాధ అనిపిస్తుంది. వాస్తవానికి క్షేత్రస్థాయిలో వెళ్ళి చూడండి మీరు, ఈ రోజు ప్రతి రెండు వందల యూనిట్లు పేదవాడి ఇంట్లో ఉచిత కరెంట్ ఉందండి. ఈ రోజు ప్రతి తెలంగాణ మహిళ, ప్రతి మహిళ ఇక్కడ ఉత్తరాంధ్ర మొదలుకొని దక్షిణ ఉత్తర తెలంగాణ పెట్టుకొని దక్షిణ తెలంగాణ వరకు ఎక్కడైనా గుడులు, గోపురాలు, అత్తగారింటి తల్లిగారింటికి, హాస్పిటల్కి, విద్యము, వైద్యము, ఆరోగ్యము, వ్యాపారము, చదువుకో దేనికైనా ఉచితంగా మహిళా సోదరులు వెళ్ళడం జరుగుతుందండి. అట్లాగే పన్నెండు వందలు ఉన్న గ్యాస్ కేవలం ఐదు వందల రూపాయలకి గ్యాస్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అంటే దాదాపు ఏడు వందల రూపాయలు ప్రతి ఇంటికి నెలకు సేఫ్ అవుతుందండి. ఇట్లా చెప్పుకుంటూ పోతే కరెంట్ కానీ, బస్సు కానీ, ఆరోగ్యశ్రీ అండి ఐదు లక్షలు ఉన్నది పది లక్షల వరకు చేసినారండి. పది సంవత్సర కాలంలో చేయలేనటువంటి గొప్ప మార్పు. పది లక్షలు అంటే ఒక ఉన్నత స్థాయికి బ్రతుకున్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ ఏ విధంగా పేదవాడికి ట్రీట్మెంట్ అందాలో, పేదవాడికి ఏ విధంగా చిన్న చిన్న ఇన్ని రోజులు బాధపడ్డారో, ఉన్నవాడికి ఏ విధంగా ట్రీట్మెంట్ అందుతుందో అదే స్థాయిలో అందాలని పది లక్షల ఆరోగ్యశ్రీ స్కీమ్ పెట్టి, ఒక్క నిమిషం సార్, let me, నేను అక్కడికి వస్తాను, మీ పాయింట్కే వస్తాను.
సరే సరే మోహన్ గారు,
సో ఇవన్నీ జరుగుతున్నాయి. సరే, జరుగుతున్న ప్రక్రియ కాలంలో ఇప్పుడు వీళ్ళు పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి చేసినటువంటి అవినీతులపై ఎంక్వైరీలు, కమిషన్స్ నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్న మాటకు కంక్లూజ్ ఇస్తాను నేను. ఎందుకు ఆ మాట అన్నారు అంటే, తనను ఏ పని చేయకుండా అడ్డుపడుతూ కేంద్రం నుండి బండి సంజయ్ గారు గారు ఒక సైడు, కిషన్ రెడ్డి గారి స్టేట్మెంట్స్ ఒకలాగా ఉంటాయి, బండి సంజయ్ గారి స్టేట్మెంట్స్ ఒకలాగా ఉంటాయి. ఆ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మిత్రమా, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఈరోజు జరిగినాయి, అది మీ అందరికీ తెలిసిన విషయమే, జరుగుతున్నాయి కూడా, ఐదేళ్ల వరకు ఎలక్షన్స్ ఉన్నాయి.
జరుగుతున్నాయి.
మరి వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేసీఆర్ కుటుంబం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జిల్లా మెదక్ జిల్లా, సిద్దిపేట, నిజామాబాద్, ఇవన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు ప్రెసెంట్ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. మరి అక్కడ కూడా వీళ్ళు ఎమ్మెల్సీ నిలబెట్టలేదు అంటే మరి ఎవరికి ఫేవర్ చేయాలని నిలబెట్టలేదో ఆ వాళ్ళు ఆ నాయకులే దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుందండి.
ఎమ్మెల్సీ ఇప్పుడు పదేళ్ళు అంత ఆ గొప్ప పార్టీగా వాళ్ళు చెప్పుకుంటారు కదా, మరి పదేళ్ళు అధికారం ఉన్న పార్టీ కేవలం ఎన్నిక అధికారం పోయి సంవత్సర కాలంలోపే ఎమ్మెల్సీ స్థానానికి క్యాండిడేట్లు లేరు అంటే ఆ పార్టీకి బీజేపీకి ఉన్నటువంటి ఇంటర్నల్ రిలేషన్ ఏ విధంగా ఉందో ప్రజలు గ్రహిస్తున్నారు. మొన్న ఎంపీ ఎలక్షన్ లో కూడా అదే జరిగింది మిత్రమా. ఎంపీ ఎలక్షన్ లో కూడా మొన్న ఎనిమిది ఎంపీలు బీజేపీ గెలవడం కారణం ప్రధానంగా భారతీయ రాష్ట్ర సమితి ఓట్ బ్యాంక్ టర్న్ అయింది. అది ఓపెన్ గా నేను కూడా క్షేత్రస్థాయిలో పనిచేసినాను, అక్కడ ఉన్న ఓటర్స్ ఓపెన్ గా మాట్లాడుతున్నారు, మా బీజేపీకి ఓటేయండి అని. నేను కండువానేమో టీఆర్ఎస్ ఉంటుంది, నేనన్నా మీరెందుకు రా బాబు మీ పార్టీకి ఏమనొచ్చు కదా, మరి వాళ్ళ పార్టీకి ఎందుకు అంటే అన్న అంటే వాళ్ళు ఇప్పుడు క్షేత్రంలో పోలింగ్ ఏజెంట్స్ దగ్గర బయట మన బూత్ల దగ్గర కూర్చున్నప్పుడు కొంచెం ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది. వాళ్ళని అడిగినా నేను, వాళ్ళు ఓపెన్ గా చెప్తున్నారు ఏదైనా బీజేపీ ఈటల రాజేందర్ కేపిస్తున్నారు వాడు అంటే ఒక ఉదాహరణ ఇస్తున్నా. ఎంపీ ఎలక్షన్ లో ఇలా జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాళ్ళు నిలబడొచ్చు కదండి, అంటే నిలబడితే ఎక్కడ మళ్ళీ ఓటు క్రాస్ అయ్యి కాంగ్రెస్ కు మైలేజ్ అవుతుందో ఇది వన్ సైడ్ బీజేపీకే పోవాలి. ఇంటర్నల్ గా వాళ్ళిద్దరు డిసైడ్ అయిపోయారు కాబట్టి వాళ్ళని గెలిపియాలన్న దృఢ సంకల్పంతో రెండు పార్టీలు బోత్ పార్టీలు ఇంటర్నల్ గా వాళ్ళ ఫ్రెండ్షిప్ తోటి వాళ్ళు నిలబడ్డారు. ఎందుకంటే ఇది సమాజం గ్రహిస్తుంది.
Right.
దీని మూలంగా ఏంటంటే అన్న దీని మూలంగా ఏంటంటే వీళ్ళ పైన ఉన్నటువంటి కవిత మేడం సారా లిక్కర్ విషయంలో కేరళ ఇప్పుడు మన ఢిల్లీ అయిపోయింది, ఇప్పుడు కేరళ కూడా బయటకు వస్తుంది. అదే మాదిరిగా కాళేశ్వరం కమిషన్ ప్రాజెక్ట్ విషయంలో కానీ కమిషన్స్ అన్ని రిపోర్ట్స్ ఇస్తున్నారు. అదే మాదిరిగా ఫోన్ రికార్డే కానీ ఇప్పుడు ఇది చెప్పుకుంటూ పోతే చాలా చార్తాడంత లిస్ట్ ఉంటది. ఈ అన్నిటి మీద దగ్గరకు వచ్చేసింది. దగ్గరకు వచ్చిన సందర్భంలో వీళ్ళు కాపాడాల్సింది బీజేపీ పార్టీ ఒకటి. కాబట్టి కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ పార్టీ క్యాడర్ అంతా అమ్మేసుకుంటూ ఇంటర్నల్ గా అండర్స్టాండింగ్ కుదిరిపోయింది, దాంట్లో అనుమానం లేదు. ప్రజలకి తేడా తెల్లం అయిపోయింది. కాబట్టి ఇది బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్న కోణంలోకి అయినారు. రేపు రానున్న ఎన్నికల్లో ఇదే జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు నగ్న సత్యం, దాంట్లో ఏం అబద్ధం లేదు మిత్రం.
రైట్, ఓకే. ఒకసారి మనము.